Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు, వ్యవసాయ శాఖ సిబ్బందికి, రైతు సోదరులందరికీ కూడా నమస్కారాలు. నా పేరు డాక్టర్ కె సునీల్ కుమార్. నేను వ్యవసాయ పరిశోధన స్థానం ఊట్కూరు కడప ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో కీటక విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతము రాష్ట్రం మొత్తం కూడా విస్తారంగా వర్షాలు వ్యాపించడం వల్ల వేరుశనగ పైరును రకరకాల ప్రాంతాల్లో కూడా సాగు చేయడం ఖరీఫ్లో జరుగుతుంది. ముఖ్యంగా వేరుశనగ పైరులో ఆశించేటువంటి పురుగుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. దానిలో మూడు రకాలుగా విభజించవచ్చు. రసం పీల్చే పురుగులు, ఆకులను తినే పురుగులు, వేర్లను ఆశించే పురుగులు. రసం పీల్చే పురుగుల్లో చూసుకున్నట్లయితే తామర పురుగులు, పేనుబంక, పచ్చదోమ, ఎర్రనల్లి, పిండి నల్లి ఐదు రకాల పురుగులు ఆశిస్తాయి. ఆకు తినే పురుగులు అయితే ఎర్రగొంగలి పురుగు, ఆకుముడత పురుగు, పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు ఆశిస్తాయి. అదే వేర్లను ఆశించే పురుగులు చూసుకున్నట్లయితే వేరు పురుగు, చెదలు పురుగు, ఇయర్ విగ్స్, వైర్ వామ్స్. ఈ అన్ని పురుగు కూడా ఆర్థిక నష్ట పరిమితి స్థాయిని పట్టి మనం మందులు పిచికారీ చేసుకున్నట్లయితే మనం రకరకాల పురుగుల్ని పూర్తిగా నివారించుకొని పంటను కాపాడుకొని మంచి దిగుబడి తీసేదానికి కూడా అవకాశం ఉంటుంది. ప్రధానంగా వేరుశనగ పైరులో చూసుకున్నట్లయితే మనము వేరుశనగ పైరు కానీ ఏ పైరైనా కూడా ప్రతి పురుగు కూడా ఆర్థిక నష్ట పరిమితి స్థాయి అనేది ఒక సూచన ఉంటుంది. ఆ ఆర్థిక సహన పరిమితులను పట్టి మనము మందులు పిచికారీ చేసుకుంటే ఆ పురుగును మనం ఖచ్చితంగా నివారించుకోవచ్చు. ఉదాహరణకు తామర పురుగులు చూసుకున్నట్లయితే పైరు పైన మనము 5 రెక్కల పురుగులు గమనించవచ్చు ఉన్నప్పుడు, లేదా 10% తామర పురుగుల డ్యామేజ్ కనిపించినప్పుడు, లేదా దీప పురుగులు అయితే 30 రోజుల పైరులో 5 నుంచి 10 రెక్కల పురుగులు కనిపించినప్పుడు, లేదా మొక్క పైన 10% డ్యామేజ్ కనిపించినప్పుడు, ఈ విధంగా రకరకాల పురుగులకి ఆకుముడత పురుగుకి అయితే 20% వరకు డ్యామేజ్ ఉన్నప్పుడు 50 రోజులలో, లేదా పొగాకుల లద్దె పురుగుకి అయితే 40 రోజులప్పుడు 20 నుంచి 25% వరకు ఆకు పూర్తిగా తినేసిన, ఎర్రగొంగల పురుగు కూడా 50 రోజులప్పుడు దాదాపుగా 50% వరకు ఆకులన్నీ తినేసినప్పుడు మనము ఖచ్చితంగా ఈ ఏదో ఒక పురుగు మందును, అంటే సమర్థవంతంగా నివారించేటువంటి పురుగు మందును తెలుసుకొని దాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ పురుగుని నివారించుకొని పంటను బాగా కాపాడుకునే దానికి వీలుంటుంది. సో ప్రధానంగా మనం ముందు రసం పీల్చే పురుగులు చూద్దాం. దానిలో చూసుకున్నట్లయితే తామర పురుగులు. ఈ తామర పురుగులు అనేది ఖరీఫ్ కాలంలో, రబీ కాలంలో రెండు రకాల సీజన్లలో కూడా వేరుశనగ పైన ఎక్కువగా ఆశిస్తాయి. ప్రధానంగా 4 రకాల మనకి రసం పీల్చే పురుగులు ఎక్కువ గమనించడం జరుగుతుంది. తామర పురుగులు మొదట ఆ కింది ఆకులపైన తెల్లటి మచ్చలు రావడం జరుగుతుంది. తర్వాత మధ్య రకంలో ఉన్నటువంటి ఆకులపైన గోధుమ రంగు మచ్చలు, లేదా ఆకులన్నీ గుంతలు గుంతలుగా ముడుచుకొని పోయి పెలుసుగా మారిపోయి పూర్తిగా ఆకులు ఎండిపోయి రాలిపోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ తామర పురుగులు ఒక రకమైన వైరస్ తెగులను కూడా వ్యాపింపబడతాయి అన్నమాట. ఈ మువ్వకుళ్ళు వైరస్ తెగులు, కాండం కుళ్ళు వైరస్ తెగులు, వెర్రికుళ్ళు వైరస్ తెగులు అనేటువంటి ఈ రసం పీల్చే తామర పురుగుల వల్ల మనకు వ్యాపింప చేయబడతాయి. సో ఇది రసం పీల్చి మొక్కలను పెలుసుబారడమే కాకుండా వైరస్ తెగులను వ్యాపించి పంటను పూర్తిగా రైతుకు నష్టపరిచేటట్టు చేస్తాయి. సో ఈ వేరుశనగ పొలంలో చూసుకున్నట్లయితే తామర పురుగులు ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి కలుపు మొక్కలు చూసుకున్నట్లయితే మనకు వయ్యారి బామ, అడవి తులసి, గుంట గలగరాకు ఇట్లాంటివి, ఎన్నెద్దులాకు ఇవన్నీ కలుపు మొక్కల పైన ముందు ఈ తామర పురుగు ఉంటాయి. తర్వాత పైరు వచ్చిన తర్వాత పైరు పైన ఆశించి ఎక్కువ నష్టం చేస్తాయి. అదేవిధంగా మనకు వయ్యారి బామను నివారించుకోవడానికి పూర్తిగా ఈ పొలం గట్ల చుట్టూ కూడా మనం జొన్న పంటను లేదా కంచె పంటగా మనకు సజ్జా వేసుకున్నట్లయితే ఈ తామర పురుగులు మన పైరులోకి రాకుండా చూసుకోవచ్చు. తర్వాత పేనుబంక కూడా ఒక లేత ఇగురు పైన తల్లి పురుగు, పిల్ల పురుగులు అన్నీ కూడా నల్లటి పురుగులు రసాన్ని పీల్చి మొక్కలన్నిటి కూడా పేలవంగా చేసి ఆకులన్నిటి కూడా లేత పసుపచ్చ రంగుకు మారిపోతాయి. అదేవిధంగా ఈ తీయటి జిగుట పదార్థం విసర్జించడం వల్ల పూర్తిగా ఆకులపైన నల్లటి మసి తెగులు రావడం కూడా జరుగుతుంది. తద్వారా ఆకులు పూర్తిగా డ్రై అయిపోయి మొక్కంతా కూడా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఇంకొక రకమైన రసం పీల్చి చూసుకున్నట్లయితే పచ్చదోమ. ఈ పచ్చదోమ పిల్ల పురుగులు, తల్లి పురుగులు రెండూ కూడా మనకు లేత ఆకులపైన ఇగురునంతా కూడా రసాన్ని పీల్చేసి ఇవి బెట్ట పరిస్థితుల్లోనే ఎక్కువగా మనకు ఆశిస్తాయి. అదేవిధంగా ఎక్కువ వర్షం ఉన్నప్పుడు కానీ తక్కువ వేడి ఉన్నప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా ఇది చాలా కొద్దిగా తక్కువగానే ఉంటుంది. ఆకులు అడుగు భాగాన్ని ఇది రసం పీల్చి ఈ కొన భాగంలో వి ఆకారంలో పసుపచ్చ మచ్చలు కూడా ఏర్పడతాయి. దానిపైన క్రమేణా అది ఎండిపోయి మొక్కలు కూడా వాడిపోయి ఆకులంతా కూడా రాలిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి అంటే ఈ రసం పీల్చే పురుగులు అన్నింటినీ నివారించుకోవడానికి జిగుట అట్టలు చాలా ప్రామాణికంగా పనిచేస్తాయి. తామర పురుగులు నివారించడానికి ఎకరాకు 10 నుంచి 20 వరకు నీలిరంగు జిగుట అట్టలు పెట్టచ్చు. అదే మనకు పచ్చదోమ కానీ తెల్లదోమ ఇట్లాంటి రసం పీల్చే పురుగు ఉన్నప్పుడు పసుపు రంగు జిగుట అట్టలు కూడా పెట్టుకోవచ్చు. దీప ఎరలు పెట్టుకోవడం వల్ల కూడా మనకు దాదాపుగా అన్ని రకాల పురుగులన్నీ కూడా దాంట్లో వచ్చి పడిపోవడము, తద్వారా వచ్చేటువంటి పురుగును కూడా మనం నివారించుకోవడానికి వీలుంటుంది. డెల్టా ట్రాప్, లింగాకర్షణ బుట్టలు పెట్టి కూడా మనము పొగాకులద్దె పురుగును, ఆకుముడత పురుగును నివారించుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా ఎర్రనల్లి, ఈ ఎర్రనల్లి కూడా మనం చూసుకుంటే పిల్ల పురుగులు, తల్లి పురుగులు రెండు కూడా ఆకులు అడుగు భాగాన చేరి ఆకుల పైన కూడా తెల్లటి మచ్చలు వచ్చే విధంగా చేస్తాయి. దూరం నుంచి చూసినట్లయితే మనకు ఓ సాలెడు పురుగు ఉన్నట్టు ఒక పలుచటి గూడులాగా ఏర్పడి ఈ చిత్రపటంలో చూసినట్టు మనకు మొత్తం మొక్కలన్నీ కూడా వాడి ఎండిపోయి ఎక్కువగా నష్టం చేస్తాయి. ఇది రబీలో వేసేటువంటి మార్చి, ఏప్రిల్ మాసాల్లో ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా పిండి నల్లి కూడా, ఈ పిండి నల్లి వేరుశనగ మొక్కల మొదల దగ్గర గుంపులు గుంపులుగా చేరి మొక్కల మొదల నుంచి రసం చేసి ఆ కాయలు ఊరనివ్వకుండా, కాయలు గింజలు లేకోకుండా చేయడము, మొక్కలు ఉన్నట్టుండి వడలిపై చనిపోవడం, ఈ విధంగా చేయడం జరుగుతుంది. సో ఈ పిండి నల్లి నివారించుకోవడానికి కూడా మనం కార్బోఫిరాన్ గుళికలు 10 కిలోలు ఎకరాకు చల్లుకున్నట్లయితే మనం దాదాపుగా ఈ పిండి నల్లి బారి నుండి మనం పైరును కాపాడుకోవచ్చు. మనము పూర్తిగా రసం పీల్చే పురుగులు అన్నింటినీ నివారించుకోవడానికి మనం చూసినట్లయితే విత్తన శుద్ధి, ఈ ఇమిడాక్లోపిడ్ 2 ml ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవడము. తర్వాత టెబుకోనజోల్ అనే మందు 1 గ్రాము మన తెగులు మందుతో చేసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగులు అదేవిధంగా మొదలు కుళ్ళు తెగులు రెండు రాకుండా చేయొచ్చు. అదేవిధంగా వేరు పురుగు ఉన్నప్పుడు ఇమిడాక్లోపిడ్ 600 FS అనే మందు 1 కిలో విత్తనానికి 2 ml నీరు కలుపుకొని పూర్తిగా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే పూర్తిగా మనం ఈ వేరు పురుగు నుండి అదేవిధంగా రసం పీల్చే పురుగుల బారి నుండి కూడా మనము ఈ వేరుశనగ పైన తొలి దశలో కాపాడుకోవచ్చు. తర్వాత ఇతర యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే పొలం చుట్టూ జొన్న, సజ్జ, మొక్కజొన్న లాంటివి 4 వరుసలు వేసుకోవచ్చు. పొలంలో జిగుటట్టలు పెట్టుకోవచ్చు. తామర పురుగు నివారించడానికి ఇమిడాక్లోపిడ్ 0.4 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా దీప పురుగులు, పేనుబంక ఉన్నప్పుడు డైమిథేట్ 2 ml లేదా మోనోక్రోటోఫాస్ 1.6 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా అన్ని రకాల రసం పీల్చే పురుగు కూడా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనము తెలియజేసుకున్న పద్ధతులన్నీ కూడా రైతు సోదరులందరూ కూడా విస్తారంగా పాటించేసి ఈ వేరుశనగ పైరులో అన్ని రకాల పురుగులు నివారించుకోవచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.